ఆయన కదిరే కృష్ణ ఉన్నాడు కదా, మనకు మంచి పబ్లిక్లో వచ్చి మాట్లాడతాడు కదా, ఇందులో ఉన్న ఈ ఆయన సంస్కృతం నేర్చుకున్నాడు కదిరే కృష్ణ బ్రదర్. నేర్చుకొని వీళ్ళ యొక్క చెత్తని మొత్తం అలా, ఎందుకంటే వీడు ఎవరికి అర్థం కాకుండా చెప్తాడు ఈ బాపనోడు. ఎందుకు చెప్పాలరా? వాళ్ళు యొక్క ఏదో యొక్క యూరప్ యొక్క ఇది ఆ యొక్క మిడిల్ ఈస్ట్ కంట్రీలో పుట్టినటువంటి ఇస్లాము క్రిస్టియానికి సంబంధించిన బైబిల్ కానీ ఖురాన్లు కానీ వాళ్ళు తెలుగులో అందరికి అర్థం కావాలని కన్వర్ట్ చేసి చెప్తుంటే, నువ్వేమో ఎవరికి అర్థం కాని సంస్కృతంలో ఎందుకు చెప్తావు? ఎందుకంటే నువ్వు తెలుగు అది కన్వర్ట్ చేసి చెప్పినావు అనుకో, ఎవడు కూడా అలా ఏముంటది, బ్రాహ్మణుడికి కాళ్ళు మొక్కాలి, బ్రాహ్మణ్ దగ్గర 3 రాత్రులు వండబెట్టాలి, గిట్లాంటివి ఉంటాయి అంత. బ్రాహ్మణుడు పైన ఉంటాడు, బ్రాహ్మణుడు ఎన్ని తప్పులు చేసినా శిక్షలు ఉంటాయి, గిట్లాంటి చెత్తనే ఉంటుంది అలా. మొత్తం అన్ని ఉన్న సంపద అంతా బ్రాహ్మణ్కి ఇవ్వాలి, బ్రాహ్మణ్ ఎదురు ప్రశ్న వేయొద్దు, బ్రాహ్మణ స్త్రీని ఎవడన్నా ఎట్లా చేస్తే ఇన్ని పాపాలు ఇన్ని శిక్షలు పడతాయి, అదే శూద్ర స్త్రీని ఎన్ని చేసినా ఏం తప్పు కాదు, ఇట్లాంటి చెత్తనే ఉంటుంది అలా. వాడికి ఎవరిని అర్థం కావద్దని సంస్కృతంలో చెప్తాడు. దీన్ని తెలుగులో కన్వర్ట్ చేస్తే ఒక్కడు కూడా వాడి గుడికి వాడి బ్రాహ్మణ్ దగ్గరికి పోడు. అర్థమైందా? కాబట్టి వాడు చెప్పాడు. మన ఈ సమన్యాయం కావాలంటే, hinduism బతకాలంటే ఫస్ట్ బీసీ ఎస్సీ ఎస్టీలను పూజారులను చేయాలి. ఓకే, ఇప్పుడున్న చెత్త వివక్షను పెంచి పోషించే గ్రంథాలన్నీ కలబెట్టాలి. ఏ ముస్లిం చెందినైనా యొక్క ఇమాం కాగలుగుతాడు, ఏ క్రిస్టియన్ చెందినైనా పాస్టర్ కాగలుగుతాడు. కానీ ఏ hinduism అని వాళ్ళ సనాతన ధర్మం, అది hinduism కాదు, సనాతన ధర్మంలో మాత్రం ఒక బ్రాహ్మణులే పైన ఉంటారు, మిగతా వాళ్ళందరూ కింద వాడికి సేవ చేసుకుంటూ కూర్చోవాలి. అదే వాళ్ళ నీతి. ఆ రోజులలో గ్రంథాలు చెప్పడం వేరు. ఈ రోజులలో అస్సాం ముఖ్యమంత్రి అయినటువంటి హేమంత్ బిశ్వ శర్మ అదే చెప్తున్నాడు. బీసీలు మేము బీసీల కోసమే పుట్టినాం అంటాడు. వాడు బీసీ కాదు, మోడీ అనేటోడు ఒక ఏమంటారు వ్యాపారి బనియా. ఓకే, ఆ యొక్క నూనె అమ్ముకునేటోళ్ళు, నూనె తయారు చేసి అమ్ముకునే ఒక వ్యాపార కుటుంబం. ఓకే, ఆ దాన్ని బీసీ అని పెట్టుకున్నాడు. ఓకే, అర్థమైందా?